నమస్తే, welcome to our channel. మన ఛానల్లో వాస్తుకు సంబంధించిన ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం, మంచి స్పందన లభిస్తూ ఉంది. సో భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి విషయాలు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దాని మీద ఆధారపడి వాస్తులో చాలామంది చాలా రకాలైన వివరణ ఇస్తూ ఉంటారు కామన్గా. కాకపోతే కొన్ని విషయాలు అది ఎంతవరకు ఆచరణ సాధ్యం అనేది మనకి తెలియదు. క్లియర్ కట్గా అసలు వాస్తులో ఏ విషయాల్ని మనం పరిగణలోనికి తీసుకోవాలి, ఏ మెథడ్స్ ఉంటాయి, ఈ విషయాల గురించి వివరణ ఇవ్వటానికి ఈరోజు నాతో పాటు ఉన్నారు ఉదయ భాస్కర్ గురువు గారు. ఉదయ భాస్కర్ గురువు గారిని అడిగి వాస్తుకు సంబంధించిన వివరణ తెలుసుకుందాం. నమస్కారం గురువు.
నమస్తే అమ్మ. వాస్తు సంబంధించినటువంటి వాస్తవమైన విషయాలు ఇప్పుడు మీకు తెలియజేయదలుచుకున్నాను. వాస్తులో చాలామందికి ఒక అపోహలు ఉన్నాయి. అపోహలు ఏంటంటే, సిద్ధాంతులు అందరికీ కూడా విలేజెస్లో మీరు వెళ్ళండి, మీ పేరు మీద 6 బాతికుంది, మీ పేరు మీద 8 బాతికుంది, మీ పేరు మీద 9 బాతికుంది, లేకపోతే 6 ముప్పాతికి ఉంది అని చెబుతూ ఉంటారు.
అలా చెప్తూ ఉంటారు.
సో ఇక్కడ వాస్తులో ఎక్కడా కూడా 6 బాతికలు, 8 బాతికలు, 9 ముప్పాతికలు అనేది లేదమ్మా.
ఓకే.
వాస్తులో ఉందంటూ ఏముందంటే, వాస్తులో గృహ యజమానికి రెండే రెండు ఉన్నాయమ్మ. ఇల్లు కట్టుకోవాలంటే పూర్ణ పదం, భిన్న పదం అని ఆ కొలతలు పెట్టి ఇల్లు కట్టుకోవాలి తప్ప ఏ వర్గులో ఉన్నారు ఆ వర్గుకి ఆయాది నవవర్గు గణితం, ఏకాదశి వర్గు గణితం, అష్టాదశి వర్గు గణితం అని చెప్పి 3 రకాలుగా ఉన్నాయి.
ఓకే.
ఆ గణిత సాధనా విధానంలో ఒక 4 గ్రంథాలు 4 రకాలుగా రాసినాయి. కానీ ప్రస్తుతం ఈ కాలంలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి గణితాన్ని ఇక్కడ మనం ఇచ్చాము. ఈ గణిత పద్ధతి ప్రకారమే సాధనా విధానం చేసి ఇల్లు కట్టుకుంటే వా ఇంట్లో ఉన్న వ్యక్తులకి శుభంగా ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఈరోజు మనం ఈ మీ ప్రేక్షకులకి ఆయాది నవవర్గు గణిత విధానం ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేసి వివరించడం జరుగుతుంది.
ఓకే.
ఈ ప్రేక్షకులందరూ కూడా తెలుసుకుని వచ్చిన పండితుల్ని ఇది నిలదీయండి. ఇక్కడ తప్పు ఎక్కడ చేస్తున్నారంటే, పండితుల్ని గుడ్డిగా నమ్మి వాళ్ళు ఏది చెబితే అది నమ్మేసుకుని మీరు ప్లాన్లు వేయించుకుంటున్నారు. ఇక్కడ ప్లాన్లు వేయించుకునేటప్పుడు మాకు ఇది ఎక్స్ప్లెయిన్ చేయమని అడగండి సిద్ధాంతిని, అప్పుడు వాడు దొరుకుతాడు, ఎవడు నిజమైన పండితుడు, ఎవడు డూప్లికేటు, ఎవడు దొంగ అనేది. ఇక్కడ మీ ప్రేక్షకులకి మనం ఏం చెప్తున్నామంటే, ధైర్యంగా దమ్ముగా రెండు పద్ధతుల్లో పూర్ణపదం భిన్న పదం ఉంటాయి. ఆ భిన్న పదం పూర్ణ పదం సాధించటానికి ఈ గణితాన్ని వాడతారు.
హ్మ్.
ఇక్కడ మనం నవవర్గ గణితం ఇచ్చాం.
హ్మ్.
మీ ప్రేక్షకులు బాగా గమనించండి ప్రేక్షకులారా. ఇక్కడ 6 బాతికలు 8 బాతికలు లేవు, ఉన్నది ఒకటే, రెండే రెండు, పూర్ణపదం భిన్న పదం అనే రెండు ఉన్నాయి.
హ్మ్.
ఆ పూర్ణపదం చార్టు మనం ఒక పదం తీసుకుని ఎలాగ సాధించాలి ఆయాది నవవర్గ గణితం అనేది ఇక్కడ మనం చూపిస్తాను, మీరు వినండి.
హ్మ్.
ఈ పదం ఇంటూ 9 డివైడెడ్ బై 8తో భాగిస్తే వచ్చేది ఆ గృహం యొక్క ఆయం.
హ్మ్.
పదం ఇంటూ 9 డివైడెడ్ బై 7తో భాగిస్తే వచ్చే శేషం వారం.
హ్మ్.
వారాలు మనకి 7 ఉన్నాయి కదండి, 7 వారాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఏ వారం వస్తుంది అనేది మనం తెలుసుకుందాం ముందు ముందు.
ఓకే.
తర్వాత పదం into 6 divided by 9 is equal to అంశం, ఏ అంశం వస్తుంది అనేది తెలుసుకుందాం.
హ్మ్.
పదం ఇంటూ 8 డివైడెడ్ బై 12 ఆ ఇంటి యొక్క ధనం వస్తుందమ్మా.
8. హ్మ్. హ్మ్.
పదం ఇంటూ 3 డివైడెడ్ బై 8 ఆ ఇల్లు కట్టుకున్న వ్యక్తికి రుణం, ఆ క్యాల్కులేషన్ రుణం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదం ఇంటూ 8 డివైడెడ్ బై 27 is equal to నక్షత్రం, ఈ నక్షత్ర సాధనం.
హ్మ్.
పదం ఇంటూ 6 డివైడెడ్ బై 30 తిథి సాధనం, తిథులు 30 కాబట్టి ఏ తిథి అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
అలాగే పదం ఇంటూ 4 డివైడెడ్ బై 27 కొడితే 27 యోగాలు ఉన్నాయి.
యోగం. హ్మ్.
యోగ సాధనం అనేది ఇలా సాధించుకోవచ్చు.
హ్మ్.
అలాగే పదం ఇంటూ 9 డివైడెడ్ బై 120 చేస్తే మనకు వచ్చేది ఆయుర్దాయం, ఆ ఇంటి యొక్క ఆయుష్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సాధనా విధానం.
ఓకే.
ఇది పూర్ణపదం భిన్న పదం అని రెండు పదాలు ఉన్నాయి.
హ్మ్.
మనం పూర్ణపదంలోకి వెళ్ళి ఒక పూర్ణ పదాన్ని తీసుకుని ఎలా సాధించాలి అనేది మనం లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేసి మీ ప్రేక్షకులు చూపిద్దాం.
హ్మ్. చేసి చూపిద్దాం. రైట్.
ఇది ఎవరు సిద్ధాంతులు కూడా బయట పెట్టరు, చూపించరు.
హ్మ్.
ఇక్కడ పదం అనేది గజాల్లో ఉంటుంది, మీకు ఓపెన్గా చెప్తున్నాను.
హ్మ్.
పదం అనేది మాట్లాడాలి తప్ప చాలామంది సిద్ధాంతులు అక్కడ కూర్చుని గజపాదం గజపాదం అని చెప్తుంటారు. గజపాదం అనుకుంటే మీరు ఏనుగు పాదం ఏమోనని భ్రమిస్తారు.
హ్మ్.
తప్పు నాన్న, గజపాదం కాదు అది. పదం అనేది పూర్ణ పదం, భిన్న పదం. పదం ఎప్పుడు గజాల్లో ఉంటుంది. దాన్ని ఇంటూ 9 అడుగుల్లో మార్చుకుని దాన్ని డివైడెడ్ బై వెడల్పుతో భాగిస్తే వచ్చేది పొడుగు.
ఓకే.
ఇది తెలవని సిద్ధాంతులు చాలామంది ఉండి పూర్ణపదం భిన్న పదాలు తెలవక, గణితం కడతం రాక జనాలను విపరీతమైన మోసాలు చేస్తూ జీవిస్తున్నారు.